అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈ రోజు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను. వాటి ఒక డీటెయిల్స్ అనేది కూడా మీకు ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి బత్తు కేవ్స్ మురుగన్ అనమాట, మలేషియన్ మురుగన్. యాక్చువల్గా మలేషియన్ మురుగన్లో మనకి దగ్గర దగ్గర 16 to 18 inches, అంటే అడుగున్నరలో వస్తున్న విగ్రహం. హోమ్ డెకరేషన్ పీస్ మీకు చాలా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారి యొక్క అడ్డనామాలు కానీ, స్వామివారి కనురెప్పలు, స్వామివారి కళ్ళు, ముక్కు ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. ఇంకా కంఠహారాలు, అలాగే మీకు ఆయన స్వామివారి యొక్క ఛాతి, యజ్ఞోపవీతం, అలాగే గజమాల, పంచకట్టు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. ఇంకా ఫ్రేమ్ వచ్చేటప్పటికి మీకు కింద చౌకీ అన్నమాట. చౌకీ వచ్చే చుట్టూ పద్మరేఖలు ఇచ్చి ఆ చౌకీ ఒక హైట్ వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర 1.5 ఇంచ్ నుంచి 2 ఇంచెస్ వస్తుంది. అలాగే పైన వచ్చేటప్పటికి స్వామివారు నుంచున్న విగ్రహం, ఒక పక్కన అన్నం నెమలి, ఇంకో స్వామివారి చేత్తో పట్టుకున్న వేలాయుధం చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే కిరీటానికి బ్యాక్ సైడ్ చక్రం లాగొచ్చి, అలాగే స్వామివారికి ఒక గజమాల వెనకాల. సో చాలా స్పెషల్ అనమాట. యాక్చువల్గా మనం హోమ్ డెకరేషన్గా పెట్టుకోవచ్చు, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది. అలాగే మనం ఎప్పుడైనా స్కంద షష్ఠి రోజు కానీ, ఎప్పుడైనా ప్రతి మంగళవారం కానీ ఆయన ప్రత్యేకంగా పూజ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ అడుగున్నర విగ్రహం ఏంటంటే స్పెషల్గా మనం మలేషియన్ మురుగన్ కాబట్టి, మలేషియన్ మురుగన్ స్వామి కాబట్టి ప్రత్యేకంగా మనం ఇంట్లో హోమ్ డెకరేషన్ పెట్టుకుంటే చాలా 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 బాగుంటుంది అనమాట. అలాగే స్వామివారు ఆయన వేళ్లతో పట్టుకున్న వేలాయుధం, అంటే ఆయన పట్టుకున్న విధానం ప్రతిదీ కూడా మీకు ఎక్కడా కార్వింగ్ మిస్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుందన్నమాట, మ్యాటీ ఫినిషింగ్లో. సో ఇంత పెద్ద విగ్రహం కాకుండా చిన్న విగ్రహంలో కావాలనుకునే వాళ్ళకి ఏంటంటే మనకి ఒక 8 to 10 ఇంచెస్లో వస్తుందన్నమాట. 8 to 10 ఇంచెస్లో సేమ్ మోడల్లో మీకు వస్తుంది మీకు. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ అనేది చెప్పేది ఏంటంటే మీకు నెమలు అనేది ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తుంది. సో అక్కడ వచ్చేటప్పటికి నెమలు అనేది పక్కకు వస్తుంది, అదొక డిఫరెన్స్ వస్తుంది. ఇంకా స్వామివారి రూపం అంతా మీకు సేమ్ యాస్టీస్ అనమాట. సేమ్ వేలాయుధం పట్టుకుంది కానీ గజమాలు కానీ. అయితే ఇక్కడ చక్రం వచ్చింది పెద్ద సైజుకి, ఇక్కడ చక్రం రాదు. సో చిన్న సైజులో మనం నిత్య అభిషేకానికి 10 అంగుళాల్లో మలేషియన్ మురుగన్, బత్తు కేవ్స్ మురుగన్ కావాలనుకుంటే 10 ఇంచెస్ ఇదొక మోడల్. అలా కాకుండా అడుగున్నర విగ్రహంలో కావాలంటే ఇదొక మోడల్. ఇది గోల్డ్ యాంటిక్ వస్తుంది, ఇది వచ్చేటప్పటికి మీకు బ్లాక్ యాంటిక్లో వస్తుంది. సో రెండు కూడా మనకి రెండు సైజుల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నా ప్రత్యేకంగా హోమ్ డెకరేషన్, గిఫ్టింగ్, అలాగే అభిషేకం చేసుకుని పూల అలంకరణ అన్నీ చేసుకోవడానికి పంచి కట్టుకుని చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి బాలరాముడు అనమాట. మనకి అయోధ్య రాముడు. యాక్చువల్గా బాలరాముడి విగ్రహం వచ్చేటప్పటికి మనకి 7 ఇంచెస్లో వస్తుంది. ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. అలాగే స్వామివారి కింద పీఠము చూడండి, మీకు కింద పీట వచ్చేటప్పటికి ఇదంతా కూడా రెక్టాంగిల్లో వచ్చింది. అలాగే స్వామివారు నుంచోడాకేమో ఆయన సపరేట్గా పద్మపీఠం మీద స్వామివారు చక్కగా నుంచుని బాలరాముడు రూపంలో ఉన్నారు. అలాగే మనకి చుట్టూ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ ప్రభావళి చుట్టూతో కూడా మనకి యాలితో పాటు దశావతారాలు అనేది ఇక్కడ డిజైన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకో పక్క మనకి గరుడాల్వార్, ఓ పక్కన ఆంజనేయ స్వామి, ఇద్దరు అటు ఇటు ఉంటారనమాట. సో గరుడాల్వార్, ఆంజనేయ స్వామి అటు ఇటు ఉంటారు మకర తోరణానికి. అలాగే దశావతారాలు వస్తుంది. స్వామివారు అయితే చాలా చాలా చక్కగా ఉంటారు. ఇక్కడ మనకి ఆయన పోనీ టైల్ లాగా వేసుకుని హెయిర్, మీకు హెయిర్ అది తెలుస్తుంది ఇక్కడ ఇదంతా కూడా. అలాగే స్వామివారి యొక్క తిరునామము, స్వామివారికి నగల అలంకరణ, కింద పంచ, ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి 6 to 7 ఇంచెస్లో వస్తుందన్నమాట. సో తర్వాత ఇందులోనే మనకి వేరే మోడల్ ఉంది, మోడల్ మారుతుంది, అలాగే సైజు కూడా మారుతుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి 8 ఇంచెస్లో వస్తుంది. ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే ఈ కింద వచ్చేటప్పటికి మనకి సప్త ఋషులు ఎలా ఉంటారో అలాగే కింద ఒక ఋషుల బొమ్మలు అయితే 6 బొమ్మలు అనేది ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అలాగే కింద పీఠం వచ్చేటప్పటికి మనకి అంగుళం ఎత్తులో పీఠము. సో అలాగే స్వామివారికి చిన్న పద్మపీఠము, అలాగే స్వామివారు అనమాట. సేమ్ ఇంకా ఆర్చ్ చూస్తే సేమ్ ఇంకా మీకు అలాగే రౌండ్ షేప్లో, అంటే హాఫ్ రౌండ్ షేప్లో ఆ మకర తోరణం వస్తుంది. అలాగే మీకు చుట్టూ కూడా దశావతారాలు, అలాగే గరుడాల్వారు, ఒక పక్కన ఆంజనేయ స్వామి ఉంటారు. సో ఇది వచ్చే మనకి 8 ఇంచెస్ వస్తుంది, ఇది వచ్చేటప్పటికి 6 ఇంచెస్ వస్తుంది అనమాట. సో ఇందులో ఇదొక మోడలు. తర్వాత మీకు ఇంకో మోడల్ చూపిస్తాను ఇందులోనే. సో ఇది కూడా మనకు వచ్చేటప్పటికి 8 ఇంచెస్ వస్తుంది, కానీ లెంత్ వచ్చేటప్పటికి మనకి ఇది 3 ఇంచెస్ వస్తుంది. ఇది లెంత్ వచ్చే 2 ఇంచెస్ 2.5 వస్తుంది. సో ఇక్కడ మూడింటికి మూడు డిఫరెన్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడేమో ఇక్కడ చూడండి, ఫస్ట్ చూపించే దాంట్లో చిన్న రెక్టాంగిల్ షేప్లో ఉన్న పీఠం వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి అంగుళం అంగుళం అంగుళన్నరల పీఠం వచ్చి ఇక్కడ ఋషుల బొమ్మల్లాగా వస్తున్నాయి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫ్లాట్ పీట వచ్చి, అంటే ఫ్లాట్లో చౌకీ వచ్చి జై శ్రీరామ్ అని రాసి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి పద్మపీఠము సేమ్, ఇంకా మూర్తి అంతా సేమే అనమాట. కాకపోతే ఈ మకర తోరణం అనేది వెడల్పు ఎక్కువ వస్తుంది. వెడల్పు ఎక్కువ వచ్చి కార్వింగ్ అనేది ఎక్కువ ఉంటుంది ఇందులో. దశావతారాల కార్వింగ్ కానీ ఈ మకర తోరణం కార్వింగ్ కానీ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మీకు గరుడాళ్వారు, ఆంజనేయ స్వామి ఎక్కడ అన్ని చోట్ల కామన్గానే ఉంటారు. సో ఇది కార్వింగ్ ఎక్కువ ఉంటుంది, ఇది కార్వింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, ఇది కూడా కొంచెం కార్వింగ్ దీంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మూడు మూడు రకాల సైజులు, మూడు రకాల మోడల్స్తో మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇవి మూడు కూడా మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ కలర్లో వస్తున్నాయి అనమాట. సో లో మెయింటెనెన్స్ ఉంటుంది. చక్కగా మన ఇంట్లో హోమ్ డెకరేషన్ పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకోవచ్చు. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు ఇంతకుముందు ఇత్తడిలో చూపించాను కదా బాలరాముణ్ణి, సేమ్ అదే మీకు కాపర్లో తయారు చేసిందనమాట. సో కాపర్ అంటే దాని ఫినిషింగ్ వేరు, యాక్చువల్గా దాని కార్వింగ్ వేరు, డిఫరెన్స్ వచ్చేస్తుంది మీకు. అలాగే పీఠం చూస్తే పీఠం కింద మీకు ఒక చక్రం వస్తుంది. ఆ చక్రం పైన మీకు ఋషులు కూర్చుని ఉంటారు. సో ఆ పైన అంటే మనకి ఇది పీఠం ఎత్తు వచ్చేటప్పటికి అంగుళం అంగుళం పైన ఎత్తు వస్తుంది. అలాగే ఇంకా పద్మపీఠం, ఇక్కడ పద్మపీఠం, దాని మీద స్వామివారు నుంచుని ఉన్నారు. సో ఇక్కడ చూడండి, మీకు ఆ రూపం అనేది మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. స్వామివారి చిరుమందహాసంతో బాలరాముడి రూపంలో ఇక్కడ నుంచుని ఉంటారనమాట. చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే ఇంకా మకర తోరణానికి వస్తే మకర తోరణం కూడా మీకు ఇంతకుముందు ఏదైతే ఉందో ఇత్తడిలో అలాగే వస్తుంది. కాకపోతే ఇంకా కార్వింగ్ అనేది డీప్లోకి వెళ్ళిపోతుంది. అలాగే ఈ అటు ఇటు దశావతారాలు వస్తున్నాయి. సో కాపర్ అనేది ఏంటంటే యాక్చువల్గా ఆ మౌల్డింగ్ వేరు, బ్రాస్ని దీన్ని. సో మనకు వచ్చేటప్పటికి 8 టు 9 ఇంచెస్లో వస్తుందన్నమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కాపర్ విగ్రహాల కలెక్షన్స్లో ఆ ఫినిషింగ్ దేనికి అసలు ఆ కాంపిటీషన్ ఇవ్వలేవు, ఎందుకంటే ఆ కార్వింగ్ అనేది అలా ఉంటుంది. ఇంకా ఋషుల బొమ్మలు చూస్తే నాలుగు వైపులా కూడా వస్తుంది. So front side, back side, ఇటు సైడ్ వచ్చే ప్లెయిన్ వస్తుంది అనమాట. సో ఎవరైతే కాపర్ విగ్రహ కలెక్షన్ కావాలనుకుంటున్నారో సో ఈ మోడల్కి వెళ్ళొచ్చు. అలాగే బ్రాస్లో కావాలంటే ఇంతకుముందు చూపించిన మోడల్స్లో వెళ్ళొచ్చు అనమాట. సో ఇదొక మోడల్ కాపర్లో. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి దశావతారాల బాక్స్ అనమాట, జ్యువెలరీ బాక్స్. అంటే మనం దేనికైనా వాడచ్చు. యాక్చువల్గా ఇది దేవుడికి సంబంధించింది కాబట్టి నగలు పెట్టుకోవడానికి కానీ, లేదంటే దేవుడికి సంబంధించిన పూజ సామాగ్రి ఏదైనా మనం కొన్ని వెండి వస్తువులు, అదే వెండి పువ్వులు ఇలాంటివన్నీ మనం పూజ చేసిన తర్వాత అమ్మవారిని ఇందులో దాచుకుంటాం కదా, లక్ష్మీ అమ్మవారిని కానీ ఎవరినైనా సరే, అలాంటివి స్టోరేజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే యాంటిక్ లుక్ వస్తుంది కాబట్టి ఇవి స్పెషల్ కలెక్షన్గా కూడా ఉంటాయి ఇంట్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారు ఇక్కడ గోవిందరాజ స్వామివారు ఇక్కడ ఉన్నారు యాక్చువల్గా. సో విష్ణుమూర్తి. సో అలాగే చుట్టూ వచ్చేటప్పటికి బాక్స్ చుట్టూతా కూడా మీకు దశావతారాలు అనేది ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్ క్యాబిన్ కింద ఇచ్చి, అలాగే మనకి దశావతారాలు చుట్టూ వైపులా వస్తుంది. మనకి ఎటువైపు చూసినా సరే ఈ దశావతారాలు అనేది. సో మనకి box front side, back side, అలాగే ఆపోజిట్ అటు ఇటు కూడా వస్తాయి అన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది మీకు. ఈ స్పేస్ వచ్చేటప్పటికే మీకు 6 ఇంచెస్ వెడల్పు వస్తుంది, 6 to 7 inches వెడల్పు, లోతు వచ్చేటప్పటికి 2 అంగుళాలు వస్తుంది. సో మనం ఇందులో ఎక్కువ పెట్టుకోవడానికి డబ్బులు కానీ ఏదైనా దాచుకోవడానికి ఎక్కువ స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే హోమ్ డెకరేషన్గా కూడా దశావతారం బాక్స్ అనేది కూడా హోమ్ డెకరేషన్ బాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు. సో ఇంకోటి దశావతారం కాబట్టి ఇది ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వచ్చు. అష్టలక్ష్మిలు ఇవ్వకూడదు కానీ దశావతారం బాక్స్ అనేది ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మొత్తం మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, ఫుల్ ఫుల్ కార్వింగ్ వస్తుంది, ప్రీమియం ఫినిష్ అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి స్పెషల్ కొత్తగా వచ్చిన కంటైనర్, అంటే మనకి స్పెషల్గా కొత్తగా వచ్చిన జ్యువెలరీ బాక్స్ టైపే, కాకపోతే ఇది నవగ్రహాలతో వస్తుంది. నవగ్రహాల పెట్టి, నవగ్రహాల పెట్టి అనమాట. సో ఇది కూడా మనకి ఒక స్పెషల్ కలెక్షనే, నవగ్రహాలతో కూడిన పెట్టి కాబట్టి. యాక్చువల్గా ఈ పైన క్యాప్ చూస్తే మీకు ఫ్లవర్స్ డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు మీరు దశావతారాలు చూసారో సేమ్ దానిలాగే మీకు నవగ్రహాలు అనేది చుట్టూ వస్తుందన్నమాట. ఈ నవగ్రహాలు అనేది బాక్స్ చుట్టూ డిజైనింగ్ వస్తుంది, చెక్కినట్టుగా ఉంటాయి. అలాగే ఇంకోటి, ఇందులో మీకు యాక్చువల్గా నవగ్రహాల బాక్స్ అని భయపడాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా కొంతమంది నవగ్రహ ఫోటోలు, నవగ్రహ విగ్రహాలు అవన్నీ పెట్టుకుంటారు కదా ఇంట్లో. సో ఇది జస్ట్ ఫర్ మనకి ఏంటంటే షోకేస్గా ఉండే బాక్స్ కాబట్టి సో ఇది మన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ వెడల్పు వచ్చేటప్పటికి మనకి 5 అంగుళాలు, 5.5 అంగుళాలు వస్తుంది. లోతు కూడా మనకి 2 అంగుళాలు వస్తుంది. సో ఇందులో మనం ఏంటంటే యాక్చువల్గా సత్యనారాయణ వ్రతం అవి వ్రతాలకి చేసినవి అవన్నీ కూడా ఇందులో దాచుకోవచ్చు. అలాగే మనం ఏదైనా రాగి నాణ్యాలు కానీ అవన్నీ కూడా ఇందులో దాచుకోవడానికి బాగుంటుంది. సో ఈ నవగ్రహాల బాక్స్ అయితే మనకి స్పెషల్గా ఉంటుంది అనమాట. యాంటిక్ విగ్రహాల కలెక్షన్స్లో, యాంటీ జ్యువెలరీ బాక్స్ కలెక్షన్స్లో డిఫరెంట్గా ఉండేది కొత్తగా వచ్చిన యాంటిక్ నవగ్రహాల బాక్స్. సో మనకి నవగ్రహాలకు సంబంధించినవి కానీ, అలాగే కొంతమంది నవరత్నాలతో చేసిన ఉంగరాలు, తర్వాత మన చేతికి ఒక్కో రోజు నైట్ పూట తీసేసేటప్పుడు కడియాలు ఇవన్నీ తీసి పక్కన పెడుతూ ఉంటారు, అవన్నీ ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా పూజ చేసుకునే వాళ్ళ సత్యనారాయణ వ్రతానికి ఇచ్చే బిళ్ళలు అవన్నీ కూడా ఇందులో చక్కగా ఇందులో పెట్టుకోవచ్చు అనమాట, ముడుపుల్లాగా కట్టేసి. సో ఇది మన షో పర్పస్ బాగుంటుంది. అలాగే ఇలాంటివి మనం చెప్పినవి ఏదైతే ఉన్నాయో అవన్నీ మనం ఇందులో స్టోర్ చేసుకోవడం కూడా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇది రీస్టాక్ జ్యువెలరీ బాక్స్ అనమాట. యాక్చువల్గా సింధూర్ డిబ్బే అంటారు, అలాగే జ్యువెలరీ బాక్స్. జ్యువెలరీ బాక్స్ అని ఎందుకన్నానంటే పెద్ద సైజ్ వస్తుంది. ఇదివరకు ఏంటంటే చిన్న సైజ్ కూడా వచ్చేది, బట్ ఇప్పుడు పెద్ద సైజులో వస్తున్నాయి అనమాట. సో ఇది రీస్టాక్. అలాగే మీకు ఇక్కడ చూస్తే యాక్చువల్గా మనకి గుళ్ళల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసి మధ్యలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో ఇలా అచ్చుల కింద పెడతారు. అంటే మనకి పైన ఇలా వాల్కి ఇలా అచ్చుల్లాగా పెడతారు. సో ఆ టైప్లో మీకు స్టెప్స్ స్టెప్స్ లాగా ఉంటాయి. ఇక్కడ ఇది చూస్తూ ఉండండి ఫ్లవర్ డిజైన్స్ అనేది. సో ఇది క్యాప్గా వస్తుంది. అలాగే మనకి స్టోరేజ్ వచ్చేటప్పటికి ఎటు చూసినా కూడా మనకి 4 అంగుళాలు వస్తుంది అనమాట సరౌండింగ్. అలాగే ఇటు చూస్తే మనకి ఇదంతా కూడా ఫ్లవర్స్ లాగా ఉన్న డిజైన్ అయితే ఇటు చుట్టుపక్కల ఇవ్వటం జరుగుతుంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చే ప్లెయిన్గా ఉంటుంది అనమాట. సో ఇది మనకి 4 ఇంచెస్ కంటైనర్ వస్తుంది జ్యువెలరీ బాక్స్ కింద, సింధూర్ బాక్స్ కింద, జ్యువెలరీ బాక్స్ కింద వాడచ్చు. సో ఇది అలాగే మనకి పూజ గదిలో దేనికైనా మనం పూజా రూమ్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే షోకేస్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా చాలా హెవీ వెయిట్తో కూడుకున్న ఐటమ్స్. అలాగే ఫుల్ కార్వింగ్ వస్తుంది, చాలా హెవీగా ఉంటాయి. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది ఇది కూడా మీకు. సో ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలనుకున్నా, అలాగే ఇందులో ఏదైనా నగలు ఇలాంటివి ఏమైనా స్టోరేజ్ చేసుకోవాలనుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్కి కానీ పూజా రూమ్లో కానీ వాడుకోవటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక రీస్టాక్ మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మేము ఏదైతే డిస్ప్లే నెంబర్స్ ఇస్తామో ఆ నెంబర్స్కి మీకు ఏమైనా డౌట్స్ కానీ లేదైనా ప్రోడక్ట్ డీటెయిల్స్ కానీ కావాలంటే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది ఆ డిస్ప్లే వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.